Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్ పై రాయితో దాడి చేసిన ఘటన రాజకీయంగా నేషనల్ వైడ్ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ దాడిలో ప్రధాన నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. రాయి విసిరిన వ్యక్తితో పాటు మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం అందుతోంది. రాయి విసిరిన దుండగుడు రౌడీ షీటర్గా పోలీసులు గుర్తించారు. పథకం ప్రకారం వీరు ఈ దాడికి పాల్పడినట్టు తెలుస్తోంది. బస్సు యాత్రలో ఉండగా సీఎం జగన్ పై శనివారం సాయంత్రం దాడి జరిగింది. సీఎం స్థాయి వ్యక్తిపై దాడి జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇది సంచలనంగా మారింది. పార్టీలకు, రాజకీయాలకు, ప్రాంతాలకు అతీతంగా ఇష్యూపై అందరూ రియాక్ట్ అయ్యారు. ముఖ్యమంత్రి పైన దాడిని ఖండించారు. నిందితుని పట్టుకోవాలని డిమాండ్ చేశారు. దాడి ఘటనను సీరియస్గా తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. అజిత్ సింగ్ నగర్లో 3 సెల్ ఫోన్ టవర్స్ డేటాను స్వాధీనం చేసుకున్నారు. ఆ ప్రాంతంలో దాదాపు 20,000 ఫోన్లు యాక్టివ్గా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వాటిని విశ్లేషించారు. అదేవిధంగా దాడి చేసిన వ్యక్తిని పట్టుకుంటే 2 లక్షల నజరానా ఇస్తామని కూడా పోలీసులు ప్రకటించారు. దాడికి పాల్పడిన వారి ఆచూకీ చెప్పిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని కూడా ప్రకటించారు. మొత్తానికి పోలీసులు జల్లెడ పట్టి నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం అందుతోంది. అతని ప్రస్తుతం విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.